నేనే, అది నేనే, రాష్ట్రంలో అన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చింది నేనే అంటూ Chandrababu Naidu పాత రాగాన్నే నిన్న కూడా ప్రెస్ మీట్లో ఆయన పాడటం జరిగింది. ఎప్పుడు కూడా అన్నీ నేనే తెచ్చాను, అన్నీ నేనే చేశాను అని చెప్పుకుంటూ రేవంత్ రెడ్డితో చీకటి ఒప్పందం చేసుకుని తెలంగాణ ముఖ్యమంత్రి, ఏపీ ముఖ్యమంత్రి ఇద్దరు టైఅప్ అయ్యి రాయలసీమను ఎడారి ప్రాంతంగా మార్చడానికి Chandrababu Naidu కంకణం కట్టుకుని నిన్న ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తూ ఉంటే ఈయన రాయలసీమ ద్రోహి అని ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా అనుకోవచ్చు. ఎందుకంటే 20 టీఎంసీలు నీళ్ళే కదా, పోతే ఏంటి, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారే అంటాడు. 20 టీఎంసీలు కాదు, ఒక్క టీఎంసీ కూడా ఎందుకు వెళ్ళాలి అన్యాయంగా? తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు వాళ్ళకెంత ముఖ్యమో ఇక్కడ రాయలసీమ ప్రజల ప్రయోజనాలు కూడా రాయలసీమ ప్రజలకు అంతే ముఖ్యం కదా. రాష్ట్రంలో ప్రాజెక్టులన్నీ నేనే పూర్తి చేసేసానంటాడు. ఏ ప్రాజెక్టు పూర్తి చేశారు మీరు? ఏ ప్రాజెక్టుని మీరు పూర్తి చేశారు? ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయటం, కమిషన్లు తీసుకోవటం, లోపాయికారి ఒప్పందాలు చేసుకోవటం, ఆ పని నిలిపేయటం, మిగతా పని రాజశేఖర్ రెడ్డి కానీ లేకపోతే ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి కానీ మీరు శంకుస్థాపనలు చేసి కమిషన్లు తీసుకుంటే వీళ్ళు కంప్లీట్ చేయాలి. అదే కదా రాష్ట్రంలో జరుగుతుంది ఇప్పుడు. దాదాపు కూడా రాష్ట్రంలో 83 ప్రాజెక్టులు చేపట్టి వాటిని 44 ప్రాజెక్టులు జాతికి అంకితం చేసింది వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. జలయజ్ఞం ప్రాజెక్టు ద్వారా జలయజ్ఞం అనే పథకాన్ని ప్రవేశపెట్టి రాజశేఖర్ రెడ్డి గారు 44 ప్రాజెక్టులను జాతికి అంకితం చేశాడు. ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కూడా నెల్లూరు సంగం బ్యారేజ్, Galeri Nagari, వెలుగొండ ప్రాజెక్టులను జాతికి అంకితం చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి కూడా. వెలుగొండ ప్రాజెక్టుకు ఆసియాఖండంలో అతిపెద్ద 2 సొరంగాలను తవ్వించిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డిది. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఈయన ఎందుకు ప్రారంభించాడు, ఎలా ప్రారంభించాడు, అది కూడా కథనాలు ఉన్నాయి. ఎందుకంటే పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు ఎత్తిపోతల పథకం ద్వారా తెలంగాణ ప్రజలు శ్రీశైలం నుండి నీళ్లు తరలించుకుని వెళ్ళిపోతుంటే శ్రీశైలంలో 881 అడుగుల కంటే ఎత్తులో శ్రీశైలం నీళ్లు ఉన్నప్పుడు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా 44,000 క్యూసిక్లు తరలించే అవకాశం ఉంటుంది. 800 నుండి 840 అడుగుల్లో వచ్చిన నీటిని వచ్చింది వచ్చినట్టుగా శ్రీశైలం నుండి రోజుకు 7 టీఎంసీలను తెలంగాణ తోడేస్తుంటే రాయలసీమ ప్రజలకి అన్యాయం జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టును ఆయన స్టార్ట్ చేయటం జరిగింది. నిమ్మల రామానాయుడు గారు అన్నట్లు పెదిరెడ్డి రామచంద్రారెడ్డికి 2750 కోట్లు ఇచ్చి వర్కులు చేపించారు, పర్మిషన్ లేకపోయినా. 2750 కోట్లైనా ఒక ప్రాజెక్టు కోసం ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి పోతిరెడ్డిపాడును దాదాపు 87% పనులు పూర్తి చేశాడు కదా. ఎందుకు పూర్తి చేశాడు? తెలంగాణ వచ్చిన నీళ్ళని వచ్చినట్టుగా శ్రీశైలం నుండి ప్రతిరోజు 7 క్యూసెక్కుల నీళ్లు తోడేస్తుంటే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టి ఆ ప్రాజెక్టును కొనసాగించడం జరిగింది. ఎందుకంటే కేంద్ర పర్మిషన్ లేకపోయినప్పటికీ ఇక్కడ రాయలసీమ ప్రాంతానికి అన్యాయం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రం వల్ల. శ్రీశైలంలో వచ్చిన నీటిని వచ్చినట్టుగా ప్రతిరోజు తోడుకుంటూ ఉంటే ఇక రాయలసీమకు నీళ్లు ఎక్కడ వస్తాయి? శ్రీశైలం డ్యామ్ ఎప్పుడు నిండేది? దాని గురించి Chandrababu Naidu ఆలోచించాలి కదా. వేరే డ్యాములో వేరే ప్రాజెక్టులో నీళ్లు ఉన్నాయి, అవి మనం తీసుకుందాము అంటే ఇప్పుడు మెయిన్ రాయలసీమకి శ్రీశైలం ప్రాజెక్టు ద్వారా శ్రీశైలం డ్యామ్ నుండే నీళ్లు రావాలి రాయలసీమకి. ఆ విషయం తెలియదా చంద్రబాబు నాయుడికి? రాయలసీమలో పుట్టాడు. గతంలో రాయలసీమను మీరు ఎడారి చేశారు. ఇప్పుడు కూడా రాష్ట్రంలో అన్ని ప్రాజెక్టులు నేనే కంప్లీట్ చేశాను, 20 టీఎంసీలు తెలంగాణకు పోతే ఏంటి అని రేవంత్ రెడ్డితో చీకటి ఒప్పందం చేసుకుని ఇంత అన్యాయంగా రాయలసీమ ప్రజలకు ద్రోహం చేయాలని మీకు ఎలా అనిపించింది చంద్రబాబు గారు? రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు సంగం బ్యారేజు, గాలేరు నగరి, వెలుగొండ ప్రాజెక్టులను ఆయన జాతికి అంకితం చేయటం జరిగింది. రాజశేఖర్ రెడ్డి గారు అంతకుముందు 83 ప్రాజెక్టులు చేపట్టి వాటిలో 44 ప్రాజెక్టులను పూర్తి చేసి ఆయన జాతికి అంకితం చేశాడు. ఇక Chandrababu Naidu గారు శంకుస్థాపన చేయటం, రిబ్బన్ కటింగ్లు చేయటం, టైఅప్ అవటం, వర్క్ ప్రారంభించటం, వర్క్ను ఆపేయటం, లోపాయకారి ఒప్పందాలు కాంట్రాక్టర్లతో చేసుకోవటం తప్ప ఈయన చేసింది ఏంది? ఉదాహరణకు పోలవరం ప్రతి సోమవారం అక్కడ విజిట్కి వెళ్ళి కమిషన్ల కోసమే ఈయన పోలవరం సమీక్షా కార్యక్రమాలు చేపట్టాడు అని రాయపాటి సాంబశివరావు కుమారుడు పోలవరం ప్రాజెక్టుకు 2014లో ఎవరైతే పోలవరం కాంట్రాక్ట్ పనులు తీసుకున్నారో ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. పోలవరం సమీక్ష పనులు Chandrababu Naidu కమిషన్ల కోసమే చేస్తాడు. మీరు అటువంటి పనులు చేస్తారు కాబట్టి రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటున్నాయి. మీరు మీ వ్యక్తిగత లాభాల కోసం చూస్తారు తప్ప రాష్ట్ర ప్రయోజనాల గురించి మీరు ఆలోచించరు. ప్రభుత్వ ధనాన్ని రూపాయి విడుదల చేస్తే ఆ రూపాయి ప్రజల వద్దకు చేరే విధంగా ప్రయత్నించాలి ఏ నాయకుడైనా. మీరు రూపాయి విడుదల చేస్తారు, ఆ రూపాయిలో 90 పైసలు మీరే లోపాయికారి ఒప్పందాలతో పక్కదారి పట్టిస్తూ ఉంటారు. అటువంటిది నేనే ప్రాజెక్టులు పూర్తి చేశాను అని అబద్ధాలు చెప్పటం తప్పు కదా. రాయలసీమ ఈరోజు ఎడారిగా మారడానికి చంద్రబాబు యొక్క నిర్ణయాలే కారణం అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ, Chandrababu Naidu గారు అన్నీ నేనే తెచ్చాను ప్రాజెక్టులన్నీ అని అనటం ఎంతవరకు సమంజసం? కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి అని ప్రేక్షకులనే కోరుతున్నాను.